గత రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆదరించలేదు, అందుకనే ఆయనకి ఓటమి వచ్చింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయ్యారు. భారీ మెజార్టీలు కూటమి అభ్యర్థులకి వచ్చాయని చాలామంది మళ్ళీ విష ప్రచారం, చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు ఇందులో వాస్తవం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో చాలా వరకు ప్రజలు సంతృప్తి చెందారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనక ప్రయాణం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారని నేనైతే వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నా వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నా. ఈ రోజున ఈ రోజున మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం నలభై ఐదు పాయింట్ ఆరు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం నలభై శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఈ రాష్ట్రంలో ఈ రెండు ప్రధాన పార్టీలకి మధ్య ఉన్న వ్యత్యాసం కేవలం ఐదున్నర శాతం, కేవలం ఐదున్నర శాతం మాత్రమే. కానీ కానీ చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ప్రజల నుంచి ఆదరణ లభించలేదని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలక్షనీరింగ్ చెయ్యకపోవడం వలన, నాయకుల మధ్య సమన్వయం లేకపోవడం వలన కేవలం ఐదు వేల నుంచి పన్నెండు పదమూడు వేల ఓట్ల వ్యత్యాసంతో ఎనభై ఎనిమిది స్థానాల్ని కోల్పోయింది. ఎనభై ఎనిమిది స్థానాల్ని కోల్పోయింది. ఐదు వేల నుంచి పన్నెండు పదమూడు వేల ఓట్లు గనక ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో సాధించుంటే ఖచ్చితంగా ఎనభై ఎనిమిదికి పదకొండు కలుపుకొని తొంభై తొమ్మిది అంటే వంద నియోజకవర్గాలు గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. అదేవిధంగా అదేవిధంగా ఇంకొక చిన్నది కనుక యాడ్ చేసుకుంటే, ఓట్ల వ్యత్యాసం కనుక యాడ్ చేసుకుంటే నాలుగైదు వేల ఓట్ల నుంచి పదమూడు పద్నాలుగు వేలకి మరొక మూడు నాలుగు వేల ఓట్లు కనుక కలుపుకుంటే, అంటే పద్దెనిమిది వేల ఓట్లు కనుక సాధించుంటే మరొక ముప్పై ఒక్క స్థానాలు పెరిగాయి. అంటే నూట పంతొమ్మిది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచేది, వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచేది. ఇప్పుడున్న పదకొండు స్థానాలు కూడా జత కలిస్తే నూట ముప్పై స్థానాలు అయ్యాయి, నూట ముప్పై స్థానాలు అయ్యాయి. ఇది కేవలం ఎన్ని వేల ఓట్ల తేడా? నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ పార్టీ వదిలేసుకున్నటువంటి స్థానాలు నూట పంతొమ్మిది.